నానేదో తెమ్మన్నారే, ఏంటో చెప్దాం. ఇప్పుడు నాన్న ఫోన్ ఎత్తట్లేదు, ఆ పూలగంపకు ఫోన్ చేద్దాం అని చెప్పేసి బాలు పూల మీనాకు ఫోన్ చేస్తూ ఉంటాడు. ఆ చెప్పండి, ఏంటి అలా ఉన్నావు? ఏం లేదు, ఏం చేస్తున్నావు? గుళ్ళో కూర్చున్నానండి. ఆహా, మంచి పని చేసావు, కానీ మా నాన్న ఏదో అడిగాడు, అదేంటో కనుక్కొని చెప్పు అనగానే నువ్వే ఫోన్ చేయొచ్చు కదా. ఆహా, నాకు పని పాట లేక తిన్నది అరగక తిన్నది ఏం చేయాలో చేయ తెలియక నీకు ఫోన్ చేశాను. ఇప్పుడు నేను ఆయన అడిగి తిట్టించుకొని మళ్ళీ ఫోన్ చేసి అవసరమా? నువ్వు వెళ్ళి కనుక్కొని చెప్పు. సరేలేండి, అయితే మేగా నువ్వెందుకు అలా ఉన్నావు? నేనా, నా చెయ్యే బాగాలేదు, నా రాతే బాగాలేదు. ఈ పూలగంప ఎలా ఉంటుంది? నిండుగా పూలుంటే పూలగంపకు విలువ, కానీ ఖాళీగా ఉంటే ఉంటుంది చెత్తబుట్టలా ఉంటుంది. ఏ మీనా ఏమైంది అదోలా మాట్లాడుతున్నావు? ఏమీ లేదులేండి నాయన, నా గురించి మీకెందుకు? నా చెయ్యే మంచి చెయ్యి కాదు, అలాంటిది నేను మిమ్మల్ని అనటం ఎందుకు? ఫోన్ ఇస్తున్నాను మాట్లాడండి అని చెప్పేసి మీనా వెళ్ళి బా మామయ్య ఫోను ఇదిగో మీ అబ్బాయి ఫోన్ చేశారు. చెప్పరా, బ బెల్లం రా, అప్పుడే మర్చిపోయావా? సరే తీసుకొని తొందరగా రా అని చెప్పగానే సరేలే నాన్న అని చెప్పేసి, ఏంటి మీనా ఇలా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. మీనా వెళ్ళిపోతుంటే ఏంటమ్మా ఎక్కడికి వెళ్తున్నా? ఇక్కడ పెళ్లి పనులు చాలా ఉన్నాయి చూసుకో ఇవన్నీ. ఏంటి ఈ మామయ్య ఇలా అంటున్నాడు, అత్తమ్మేం చూస్తే ఊరుకోదు, ఇప్పుడు ఎన్ని మాటలు పడాలో అని మీనా బాధపడుతూ ఉంటుంది. ఇక రోహిణి అక్కడ ఆలోచిస్తూ ఉండగానే మీనా వాళ్ళ అమ్మ అక్కడికి వెళ్తుంది. ఏంటమ్మా ఆలోచిస్తున్నావు, మీ నాన్న రాలేదా అనగానే, లే అయ్యో లేని నాన్న నేను ఎక్కడ తీసుకురాను అని చెప్పేసి రోహిణి మనసులో అనుకుంటుంది. ఏంటమ్మా ఏమి మాట్లాడవేంటి, అసలు నీ తండ్రి ఉన్నాడా లేడా, అసలు ఉంటే రాకుండా ఉంటాడా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ చూడు, తన్న తల్లిదండ్రుల దగ్గర పంతం వద్దమ్మా, నీ తండ్రిని పిలుచుకో అని చెప్పేసి మీనా వాళ్ళ అమ్మ చెప్తూ ఉంటుంది. ప్రభావతి అటు నుంచి వచ్చేది చూసిన రోహిణి ఏడుస్తూ నటిస్తూ ఉంటుంది. ఏంటి నా కోడలు అలా ఏడుస్తుంది, ఏమన్నారేంటి? మేమేమనలేదు, నీ కోడలు ఎత్తినేమన్నా చిల్లికుండా ఉందేమో చూసుకో అత్తయ్య, లేకపోతే ఏంటి? పిన్నిగారు ఏమనలేదు, నేనే అన్న వదిన. ఏంటి సిగ్గు లేకుండా పిలవని పేరంటానికి వచ్చిందే కాకుండా నా కోడలు అంటావా? తన తండ్రి వస్తే నీకేంటి, రాకుంటే నీకేంటి? ఆయన తనకు తండ్రి అనేవాడు ఉన్నాడు, నీ కూతురులాగా గతి లేక ఏమీ లేడు. ఆయన సిగ్గు లేకుండా నువ్వు ఇక్కడికి వస్తావా? మేము నా బంధువులు అని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది, బయటకు వెళ్ళిపో అని చెప్పేసి మీనా వాళ్ళ అమ్మని అవమానిస్తూ ఉంటుంది ప్రభావతి. ప్రభావతి నువ్వేం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? ఆమె నీ ఇయ్యపురాలు, వియ్యపురాలా బియ్యపురాలా? వియ్య నేను అసలు వాళ్ళ బంధువులే అనుకోవట్లేదు, వాళ్ళు ఇక్కడ ఉంటే నాకు చాలా అవమానంగా ఉంటుంది అని చెప్పేసి ప్రభావతి అయితే మీనా వాళ్ళ అమ్మని గెంటేస్తుంది బయటికి.